అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే జూన్ 26, 2025, ఈరోజు గురువారం. బయట ఇతర ప్రాంతాల నుండి యార్డ్లోకి అమ్మకాలకు వచ్చిన ఏసీల నుండి వచ్చినాయి అయితే 20,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. మన గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుంచి అమ్మకాలకైతే ఈ రోజు కొంచెం తక్కువ వచ్చినాయండి. ఆ తక్కువ ఎందుకు వచ్చినాయి, అమ్మకాలకి ఎందుకు తక్కువ పెట్టారని చెప్పేసి కూడా వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు లైక్ చేయడం మర్చిపోవద్దని, మీరు వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కర్నూలు డీడీకి సంబంధించి చూస్తే మార్కెట్లో రైతులైతే పెద్దగా అమ్మకాలకైతే పెడతలేదండి. ఆ పెట్టే అన్నీ కూడా మీడియం, మీడియం బెస్ట్. అటు 8,000 కానించి 10,000 దాకా ఉన్న క్వాలిటీ మిర్చే పెడుతున్నారు. బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో కనపడతలా. ధరల విషయానికి వస్తే ధరలు కూడా అంతంత మాత్రంగా ఉన్నాయనే రైతు సోదరులు అయితే పెడతలేదు. ఇంకా 341 నెంబర్ 5 ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలనే జరుగుతున్నాయండి. ఈరోజు మార్కెట్ ధరలు చూసుకుంటే 10,000 కానించి 12,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 రూపాయలు బెస్ట్లు అండి. 13 నుంచి 13,500 డీలక్స్ అండి. 14,000 మార్కెట్ అనేది లేదు, కనపడతలేదు కూడా. దానికి తోడు కొంత మార్కెట్ వీక్ అయిందని చెప్పేసి కూడా కొంతమంది రైతు సోదరులు అమ్మకాలకు పెట్టకపోవడం కూడా కారణం అదే, సరుకులు తక్కువ రావడం కూడా కారణం అది. కొంత ఉదయం నుంచి కూడా వాతావరణం తుఫాను కారణంగా అని చెప్పేసి చెప్తున్నారు. కొంత వాతావరణం వర్షం పడుతున్నా కానీ వ్యాపార లావాదేవీలు అయితే కొద్ది గొప్ప అనుకున్నంత స్పీడుగా కానీ అనుకున్నంతగా కానీ వ్యాపార లావాదేవీలు జరగట్లేదండి. యావరేజ్గా అనేది వెళ్ళిపోతూ ఉంది. తర్వాత ఈ బుల్లెట్ మార్కెట్ చూసుకుంటే ఇటు 8,000 10,000 దాకా మీడియం, మీడియం బెస్ట్, 10 నుంచి 11,000 బెస్ట్లు, 12,000 డీలక్స్ అండి. ఇదే విధంగా బంగారం కూడా ఇదే మార్కెట్ జరుగుతుందండి. 8,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం, మీడియం బెస్ట్ అండి. 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు అండి. అటు బంగారం కానీ బుల్లెట్ కానీ. ఇంకా బ్యాడ్గి రకాల విషయానికి వస్తే ముందుగా 355 బ్యాడ్గి, 355 బ్యాడ్గి మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు. వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. Medium quality, medium best quality మార్కెట్లో ఉన్నాయి. అది కూడా 8,000 కానించి 10,000 మీడియం, మీడియం బెస్ట్లు అండి. 10 నుంచి 11,000 బెస్ట్లు.
11,200, 300 అట్లా నడుస్తుంది. ఆ క్వాలిటీలో ఉండే డీలక్స్ కనపడతా. డీలక్స్ ఉంటే కనుక 12 నుంచి 12,200, 300 అట్లా జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే మార్కెట్లో కొంచెం మార్కెట్ తగ్గడం జరిగిందండి. సింజెంటా బ్యాడ్కి నిన్న మొన్న నుంచే మూమెంట్ అనేది తగ్గింది. హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500 అండి. ఆ 11,500 కూడా డీలక్స్ రకాలు కొనేవాళ్ళు కూడా తక్కువ, ఎవరో ఒకళ్ళిద్దరు అడుగుతున్నారు. ఎక్స్పోర్ట్ పెద్దగా అనుకున్నంత హడావుడిగా లేదు కూడా. ఇది కూడా 7,000 నుంచి 9,000 దాకా మీడియం బెస్ట్ 9,000 దాకా జరుగుతున్నాయండి. 10 నుంచి 10,500 బెస్ట్, 11,000 డీలక్స్, సూపర్ అయితే 11 ఇది దేశవాళీ అయితే. మన కర్ణాటక వైపు అయితే 7,000 కానించి 9,000 దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే లేస్ క్వాలిటీ, సైజులు ఉన్న ఉపయోగం లేదు, తలపరకు ఉంటుంది కాబట్టి కొంతమంది వ్యాపారస్తులు దాని మీద మగ్గు చూపట్ల, అంటే కొనటానికి ఇష్టపడతల. సింజెంటా బ్యాడ్కి 2043 కూడా అనుకున్నంత సేల్స్ లేదండి, పెడుతున్నారు కానీ కొద్ది గొప్ప. టాప్ మార్కెట్ అయితే మార్కెట్లో అంత క్వాలిటీ లేదు కానీ 12,500 నుంచి 13,000 లోపు జరుగుతున్నాయి. టాప్ క్వాలిటీ ఉంటే ఎవరన్నా ఒకళ్ళిద్దరు. ఎక్కువగా 10,000, 11,000 ఆ క్వాలిటీలు మార్కెట్లో ఉన్నాయి. సూపర్ క్వాలిటీలు మార్కెట్లో లేవు. ఇంకా మనం అసలు విషయానికి వస్తే తేజ, ఎందుకంటే ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, విదేశాలకు కూడా, మన రాష్ట్రంలో, మన దేశంలో ఇతర రాష్ట్రాలకు కూడా చూస్తే తేజ మార్కెట్ కూడా కొంచెం కిందకు వచ్చేసిందండి. మార్కెట్లో కూడా అంత ఊపుగా సేల్స్ లేదు. ఆ రేట్లు పోయిన వారం ఉన్న రేట్లు కానీ సోమవారం ఉన్న రేట్లు కానీ హడావుడిగా లేదు. రోజు రోజుకి ఈ ఆటికి కూడా 13,000 కూడా డీలక్స్ క్వాలిటీ అడిగేవాళ్ళు లేరండి. ఎందుకంటే ఎక్స్పోర్ట్ లేదంటాం, అంత క్వాలిటీ కూడా లేకపోవటం, అంత క్వాలిటీ కూడా ఈ మార్కెట్కి రైతులు పెట్టకపోవటం, అంత మార్కెట్లో ఉన్న ప్రజెంట్ జరుగుతుంది. అయితే అటు 10,000 కానించి 12,500 మీడియం బెస్ట్లు అంతవరకు. డీలక్స్లు అయితే సూపర్ కానీ లేవు. నిన్నే 13,100 200 జరిగితే ఇవాళ 13,000 కూడా ఎవరు అడగట్లేదండి. తేజాలు 13,000 కూడా బాగా తక్కువ అడుగుతున్నారు రైతులు ఎవరు కూడా. తర్వాత 334 కూడా అటు కర్ణాటక కర్నూలు వైపు అయితే కొద్దిగా లేస్ క్వాలిటీ వస్తుంది, పేడు మందం తక్కువ వస్తుంది, విత్తనాలు కూడా తక్కువ ఉంటాయి. ఇవి చూసుకుంటే 8,000, 9,000, 10,000 లోపు జరుగుతున్నాయి. మన దేశవాళ టైప్ అయితే 10 నుంచి 11 బెస్ట్, 11,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 12 నుంచి 34 అయితే సైజు తక్కువ ఉంటుంది, రంగు ఉంటుంది కాబట్టి క్వాలిటీ పరంగా 12 నుంచి 12,500. సూపర్ 10 నాకైతే కనపడలేదండి పెద్దగా. ఎక్కువగా 12 నుంచి 12,500 మార్కెట్ అనుకోవాలి. రోమీ కూడా నిన్న 12,300 టాప్ రేట్ చూశాను. ఈరోజు ఆ 12,300 కూడా లేదండి మార్కెట్లో. 12,000 అడుగుతున్నారు, 12,100 ఆ రేంజ్లో జరుగుతుంది. లోయెస్ట్ అంటే తక్కువలో తక్కువ మనం చూసుకుంటే క్వాలిటీ మీడియం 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 బెస్ట్లు 9,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. షార్క్ కూడా 11,500 టాప్ రేట్ అండి. 11 కాడి నుంచి 11,100, 200, 11,500 టాప్ రేట్ షార్క్ కూడా. మార్కెట్ ధరలు టోటల్గా చూస్తే సేల్స్ పరంగా కూడా స్లో మూమెంటే కనపడుతుందండి, స్పీడ్గా సేల్స్ అనేది లేదు. ఎందుకని అని చెప్పేసి వ్యాపారస్తులు అయితే ఆర్డర్స్లో ఉండి ఎక్స్పోర్ట్ రాలేదని చెప్పడం జరుగుతుంది. షార్క్ కూడా 11 5. 273 కూడా టాప్ రేటు 273 ఒరిజినల్ అయితే 12 టాప్ అండి, 9,000 8,000 కానించి కుబేరా కానీ. ఆర్మూర్ కూడా ఎక్కువగా 10,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 10,100, 10,200 సూపర్ అయితే 10,500 మార్కెట్ నాకు కనపడతలేదండి. ఇది కూడా 9,000 కానీ జరుగుతున్నాయి. ఎక్కువగా 9,000, 9,500, 10,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి. 9, 9.5. తర్వాత ఇంకా నాందార్సి రకాలు ఈ క్వాలిటీలు ఇవన్నీ కూడా అటు 7,000 కానించి 10,000 టాపు. ఆ 10 మొన్నదాకా క్లాసిక్ అయ్యి నిన్న మొన్న ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ నిన్న నుంచి కొంచెం మూమెంట్ అనేది ఇవన్నీ కూడా బాగా తగ్గిపోయి టాపు 10,100 అట్లా జరుగుతున్నాయి టాప్ క్వాలిటీ. ఈ మిగతా క్వాలిటీలు లో మీడియాలు కానీ మీడియాలు కానీ ఇవన్నీ కూడా పెద్దగా వ్యాపారస్తులు అడగట్లా, అవి అంతే పడి ఉన్నాయి. కొద్దిగా ఉంటేనేమో క్వాలిటీ ఉన్న మిర్చి కొంటున్నారు, లేకపోతే మార్కెట్ అయితే ఈ పొజిషన్లో ఉంది. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళైతే ఏసీ తాళైతే రంగులు ఉంటే కనుక 7,000 దాకా జరుగుతున్నాయండి, 6,000 కానీ 7,000. లోయెస్ట్ చూసుకుంటే 5,000, 6,000. ఇంకా సీడు తాలు కూడా అటు 3,000, 3,500, 4,000, 4,500, 5,000 సీడు తాలు. బ్యాడిగి తాలు 4,000 బాగుంటే, 334 తాలు 4,000 నుంచి ఏసీ తాలు అయితే 5,000. టోటల్గా మార్కెట్లో అయితే కొంచెం మూమెంట్ స్లో అండి. కొంత వాతావరణం వర్షం ఇబ్బంది పెట్టినా వ్యాపారాలు లావాదేవీలు జరిగినాయి, అనుకున్నంత వ్యాపారాలు లావాదేవీలు జరగల. సరుకులు కూడా మూమెంట్ బాగాలేదని సరుకులు కూడా రైస్ సోదరులు పెడతాం కూడా తగ్గించారు. ఇదండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.